నువ్వు హార్డ్ వర్క్ చేయి, రిజల్ట్ ఇచ్చేది ఎవరు చెప్పు? దేవుడు. నువ్వు వర్క్లో దొంగ పని చేయి, రిజల్ట్ ఎవరి దగ్గర నుంచి రాదు చెప్పు? దేవుడు అన్నవాడు కూడా నీకు అనుకూలత ఇవ్వడు. నువ్వు కష్టపడు, ఏదన్నా అనుకుంటే చెయ్యి, చేసే వరకు కష్టపడు, యథార్థంగా కష్టపడు. సాయంత్రం వచ్చి దేవుని దగ్గర మోకాలే, ప్రభువా నా శక్తికి మించి నేను కష్టపడ్డాను, మిగిలింది నీకు అప్పగించేస్తున్నాను, ఇక నీ చిత్తం ఎలా ఉంటే అలా జరిగించు. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 5వ వచనం చూడండి.
దావీదు సౌలు తనను పంపిన చోటుకల్లను పోయి
దావీదు తన పంపిన చోట నల్లలకు పోయి సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చును.
సుబుద్ధి కలిగి పని చేసుకొని వచ్చెను.
మళ్ళీ చదవమ్మా, మళ్ళీ చదువు.
దావీదు సౌలు తనను పంపిన చోటుకల్లను పోయి
తన పంపిన చోట కల్లా పోయి సుబుద్ధి కలిగి పని చేసుకుని పోయిన.
సుబుద్ధి కలిగి పని చేసుకొని
దావీదు లైఫ్లో సక్సెస్ కారణం ఏంటి చెప్పండి? ఏంటి సార్, మన పెహల్వాన్ని కొట్టాను, రికార్డ్స్ బద్దలు కొట్టాను, హిస్టరీ మళ్ళీ ఎవడు తిరగలేడు, ఆ గొలియాతుగాన్ని కొట్టాను, అలాంటోడికి నాకు ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్తారేంటి సార్, రాజ్యంలో ఏదో ఉద్యోగం లేనట్టు అన్నాడా? చెప్పిన పనల్లా చేశాడట. పొమ్మన్న కాడకల్లా పోయాడట, కూర్చోమన్న కాడల్లా కూర్చున్నాడట, నిలబడ్డమన్న కాడ నిలబడ్డాడట. ఏ పని చెప్తే ఆ పని చేశాడట. చేసే పని దొంగ బుద్ధితో చేయలేదట. ఏ బుద్ధితో చేశాడు చెప్పండి? సుబుద్ధి. దావీదు లైఫ్ సక్సెస్ అయిపోవడానికి కారణం ఏంటి చెప్పండి? చేసేటప్పుడు పనిని మంచి మనసెట్టు చేస్తాడు. ఆయుధాలు మోయమన్నాడా? ఆయుధాలు నష్టపోకుండా వంకర్లు పోకుండా కత్తులు చాలా జాగ్రత్తగా తెస్తాడు. క్యారేజీలు ఇమ్మన్నాడా? నాన్న పట్టుకెళ్ళి క్యారేజీలు మధ్యలో జొమాటో వాళ్ళ తినేడు. లడ్డూలు ఎనముద్దలు జున్నుగడ్డలు పట్టుకెళ్ళమన్నాడు వాళ్ళ డాడీ, వాళ్ళ అన్నయ్యకి యుద్ధం చేస్తున్నారని. అలిసిపోయాను, మార్గం మధ్యలో ఒక జున్నుగడ్డ తినేస్తాను, తినేశాడా? అక్కడికి వెళ్ళి వాళ్ళ క్యారేజీలు ఓపెన్ చేసుకునే వరకు ఈ క్యారేజ్ ఓపెన్ చేయలేదు. ఏదైనా పని చేస్తే బాగా చేస్తాడండి దావీదు గారు. క్యారేజీలు పట్టుకెళ్ళమంటే పట్టుకెళ్తాడు, ఆయుధాలు పట్టుకెళ్ళమంటే పట్టుకెళ్తాడు, ఆడు కూర్చోమంటే కూర్చుంటాడు, ఏ పని చేయమంటే ఆ పని చేస్తాడు. గొర్రెలు కాయమంటే గొర్రెలు కాస్తాడు, తండ్రి పని చేయమంటే తండ్రి పని చేస్తాడు. అందుకే ఆ అబ్బాయి చెప్పండి ఆ దేశానికి రాజు అయిపోయాడు. నువ్వెందుకు అవ్వట్లేదు? నీకు మళ్ళీ నామోసి కొన్ని పనులు చేయాలంటే నీకు మేము బరకాలు మడతెట్టమంటారేటండి మమ్మల్ని, మరేం చేస్తావు? మరేం చేస్తావు? బరకాలు మడతెట్టపోతే ఏం చేస్తావు? అధ్యక్ష చేస్తానండి అంట. ఏం చేస్తావు? మేము పెట్టాలి ఇంకా బరకాలు ఇంకా. అప్పుడు అధ్యక్ష చేద్దాం, నీకుంటే చెయ్యొద్దని మేము అను, కానీ నువ్వు వేసే చిన్న పని కూడా చేయకపోతే రేపు పొద్దున్న నువ్వు పెద్ద పని ఎలా చేయగలవు చెప్పు? ఏ పని అన్నా బరకాలు చెప్పారా? బెస్ట్గా మడతెట్టు. నాకు ఆయన పేరు గుర్తులేదు, అమెరికా ప్రెసిడెంట్ ఆయన పేరు సరే గుర్తులేదు కానీ సెమినార్లో చెప్పాను నేను. ఆయన ముందు దేశానికి అధినేత అవ్వడానికి ముందు ఆయన ఏదో కాలేజీలో జాయిన్ అవ్వడానికి వెళ్తే అక్కడున్న మేడం ఆయనకు చెప్పిన పని ఏంటో చెప్పిన, నీకు ఈ కాలేజీలో సీట్ ఇవ్వాలి అంటే ఇదిగో నా ఆఫీస్ రూమ్ అంతా నీట్గా తుడిచి ఉండి వచ్చే కాలేజ్ ఇద్దాం అన్నాడు అన్నదట. బెస్ట్ తుడిచాడండి, మళ్ళీ తుడిచాడు, టేబుల్ మళ్ళీ తుడిచాడు, మళ్ళీ తుడిచాడు, ఇలా వంగుని చూశాడు, మళ్ళీ తుడిచాడు. ఇంకా మేడం రావట్లేదు, టైం ఉందిగా ఖాళీగా ఉండి ఏం చేస్తాం, మళ్ళీ తుడిచాడు, మళ్ళీ తుడిచాడు, మళ్ళీ తుడిచాడు, మళ్ళీ తుడిచాడు. మేడం వస్తుందా లేదా ఖాళీగా ఉండడం ఎందుకు, ఏదో పని చేయడం, తుడిసి తుడిసి అద్దంలా చేశాడు. మేడం వచ్చి చూసింది, ఆ వాక్ అయిపోయింది. ఓ మాట అంది, రేపు వచ్చి జాయిన్ అయిపో అంతే. ఇంక ఇంటర్వ్యూలు కానీ సర్టిఫికేట్లు చూపించి ఏమనలేదు, ఎందుకంటే ఈడు పనోడు, అంత పని ఉంది కనుకే అమెరికాకి ప్రెసిడెంట్ అయిపోయాడు. ఒక గిన్నె కడగవు నువ్వు, ఒక చీపురు వేయవు నువ్వు, నీ బట్టలు నువ్వు శుభ్రంగా ఉంచుకోవడం తెలియదు నీకు, నీ పడక దుప్పడం లేదు నీకు. ఇంత బద్ధకం అయితే లైఫ్లో ఎలా ఎదుగుతావు అని బైబిల్ అడుగుతుంది నిన్ను. అన్న ఉన్నప్పుడు ఎంత తినాలో, ఎంత తినకూడదో, ఎంత దాయాలో ఇవేమి నీకు తెలియకపోతే నీకు ఎవడొచ్చి చెప్తాడు? ఈ పాటలు ఎవడన్నా వచ్చి చెప్తాడా? బతుకునిచ్చిన దేవుడు తప్ప ఎవడు చెప్పగలడు? నీ ఫ్రెండ్ చెప్తాడా? జాగ్రత్త ఉన్నాడు కనుక ఆడు సక్సెస్ అయిపోయి వెళ్ళిపోతాడు. జాగ్రత్త లేదు కనుక ఇంకా రూమ్లో కూర్చుని ఇంకా అలాగ చదువుతూనే ఉంటావు నువ్వు, గుర్తుపెట్టుకో. వాడు టైంకి లేచి చదువుతాడు, నీకు టైం ఉంది కదా నీ దొంగలకు లేసుకుంటావు. నువ్వు ఎప్పటికీ చదువుతుంటావు, నోటిఫికేషన్లు వస్తే వెళ్ళిపోతాయి, వస్తే వెళ్ళిపోతాయి, ఎప్పటికీ నువ్వు జాబ్ కొట్టలేవు. దావీదు చూడు, ఏ పనైనా చేస్తాడు, మంచిగా చేస్తాడు, పనిలో నిపుణత ఇస్తాడు. మరో మాట చూడండి, యోసేపు కోసం ఆదికాండం ముగించేసుకుందాం. ఆదికాండం 39వ అధ్యాయం, ఆదికాండం 39వ అధ్యాయం ఎంత ఆశ్చర్యంగా ఉంటుంది ఈ మాట. ఆదికాండం 39వ అధ్యాయం 22, 23 వచనాలు చూడండి.
చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలనందరినీ
సెరసాల అధిపతి ఆ సెరసాలలో ఉన్న ఖైదీలందరినీ యోసేపు గారి చేతికి అప్పగించెను.
యోసేపు చేతికి అప్పగించి వారు అక్కడ ఏమి చేశారో అదంతయు అతడే చేయించువాడు.
వారు అక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు.
యెహోవా అతనికి తోడై ఉండెను.
యెహోవా అతనికి తోడైయుండును గనక ఆ సెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేనిని గూర్చి విచారణ చేయకుండెను.
ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగించి విచారణ చేయి అతడు చేయన
అతని చేయనది యావత్తు యెహోవా సఫలమవును.
యెహోవా
ఇక్కడ ఒక సీక్రెట్ ఉంది, ఏంటో తెలుసా? నువ్వు కష్టపడు, రిజల్ట్ ఇచ్చేది ఎవరు చెప్పు? దేవుడు. నువ్వు హార్డ్ వర్క్ చేయి, రిజల్ట్ ఇచ్చేది ఎవరు చెప్పు? దేవుడు. నువ్వు వర్క్లో దొంగ పని చేయి, రిజల్ట్ ఎవరి దగ్గర నుంచి రాదు చెప్పు? దేవుడు అన్నవాడు కూడా నీకు అనుకూలత ఇవ్వడు. నువ్వు కష్టపడు, ఏదన్నా అనుకుంటే చేయి, చేసే వరకు కష్టపడు, యథార్థంగా కష్టపడు. సాయంత్రం వచ్చి దేవుని దగ్గర మోకాలే, ప్రభువా నా శక్తికి మించి నేను కష్టపడ్డాను, మిగిలింది నీకు అప్పగించేస్తున్నాను, ఇక నీ చిత్తం ఎలా ఉంటే అలా జరిగించు. యోసేపు కట్ట జైలు ఇచ్చేసారండి. ఏంటి, ఖైదీగా వెళ్ళినోడికి ఖైదీ చేతిలో ఏమెట్టేశారండి? ఖైదీ చేతిలో వచ్చి దొంగ చేతికి తాళాలు ఇస్తారా? పాటలు పాడడం దొంగ చేతికి తాళాలు ఇస్తారని ఇస్తారా? బయట దొంగోడి చేతి తాళాలు ఇస్తారా? పనోళ్ళ చేతికేమో మన తాళాలు, మన ఇంట్లో పనిచేసే వాళ్ళకి. కానీ జైలు అధికారులు, సుపీరియర్ ఆఫీసర్స్ అందరూ చేసి వెళ్ళరా, ఇంకో ఈ జైలు తాళాలు అన్నీ దగ్గర పెట్టు, అందరినీ సాయంత్రానికి ఇదిగో 6 గంటలకల్లా అందరికీ డిన్నర్ అయిపోవాలి, సాయంత్రం ఎవరు బేరక్లోకి వాళ్ళు వెళ్ళిపోవాలి, అందరినీ పంపించి, అలాగే ఖైదీలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వెళ్ళిపోతున్నారు, మొత్తం రికార్డ్స్ అన్ని నువ్వు రాయి, రికార్డ్ వర్క్ రాసేస్తాడంటున్న అబ్బాయి. జైలు రికార్డ్స్ ఉంటాయి తెలుసా, ఎంత తలతికలుగా ఉంటాయో, ఆ రికార్డ్స్ అన్నీ రాస్తారట. జైలు ఉద్యోగస్తులు చేసి ఉద్యోగం చేస్తాడట. ఎంత బాగా పనిచేస్తాడంటే ఖైదీకి వెళ్ళినోడు మిగిలిన ఖైదీలకి చెప్పండి పెద్ద అన్నీ అయిపోయాడు. దేవుడు ఏం చేశాడు తెలుసా? అతని చేతికి అంతా అప్పగించేశాడట. అతడు ఏ పని చేసినా చెప్పండి దేవుడు దీవించేశాడట. ఇంకా ఆశ్చర్యంగా ఉండే మాట ఆ 39 అధ్యాయం 3వ వచనంకి వెళ్ళండి. అక్కడ ఒక మాట ఉంది చూడండి, 39 అధ్యాయం 3వ వచనం.
యెహోవా అతనికి తోడై
యెహోవా అతనికి తోడై ఉండును గనక అతను చేసినదంతయు అతని చేతిలో, అతని చేతిలో, అతని చేతిలో, అతని చేతిలో. బయట వాళ్ళు తెలుసు అంటారు, తెలియక అంటారు, నాకు తెలియదు, కానీ వీడి చెయ్యి మంచిది అంటారు. అది తెలుసు అంటారు, తెలియకంటారు, నాకైతే తెలియదు, కానీ అది ఇదే అని నేను డిక్లేర్ చేయను. కానీ నాకు అనిపిస్తుంది వీడి చెయ్యి మంచిదంటే ఇక్కడ ఈ టెక్స్ట్లో యోసేపు చెయ్యి ఎక్కడేస్తే అక్కడ చెప్పండి అంత మంచి జరుగుతుందంట. ఆ అబ్బాయి సంఘంలో ఉంటే సంఘం బాగుంటుంది, ఆ అబ్బాయి ఇంట్లో ఉంటే ఇల్లు బాగుంటుంది, ఆ అబ్బాయి వర్క్లో ఉంటే వర్క్ బాగుంటుంది, ఆ అబ్బాయి జైల్లో ఉంటే జైలు బాగుంటుంది, ఆ అబ్బాయి ఎక్కడుంటే అక్కడ ఆ అబ్బాయి చేయి పెట్టిన ప్రతి పని చెప్పండి బాగుంటుంది. మనం ఏ పనులన్నా చేయడితే పని పాడైపోద్ది. దేవుడు కూడా అంటాడు, వీడు ఎందుకు పిలిచారా మిమ్మల్ని అంటాడు, గుర్తుపెట్టుకో. అందుకే దేవుడు చెప్తున్నాడు, అతని చేతిలో, అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు. బయటోడు చూసాడు, బయటోళ్ళు సాక్ష్యం వాళ్ళు, ఈ అబ్బాయి ఉన్న కాడ అంత విజయాలండి, సమృద్ధి ఉంటుందండి, అన్నానికి లోటు ఉంటుందండి, ఈ అబ్బాయి ఎక్కడ ఉంటే చుట్టూ 10 మంది బతికేయచ్చండి, అంత బాగుంటుందండి. ఈ అబ్బాయికి దేవుడు తోడుంది, ఆకాశ వాకిండ్లు ఆ అబ్బాయి చేతుల్లో పెడతాడండి, అంత బ్లెస్సింగ్స్ ఇస్తాడట. ఎప్పుడు ఇస్తాడు చెప్పండి? ఎప్పుడు ఇస్తాడు చెప్పండి? కష్టపడి పని చేసినప్పుడు. ఇప్పుడు చెప్పండి, యోసేపు ఎదగడానికి కారణం కష్టపడి పనిచేశాడు. దావీదు ఎదగడానికి కారణం కష్టపడి పనిచేశాడు. దానియేలు ఎదగడానికి కారణం కష్టపడి పనిచేశాడు. మోసే ఎదగడానికి కారణం కష్టపడి పనిచేశాడు. గిద్యోను ఎదగడానికి కారణం పనిలో నిపుణత ఉంది. సంసోన్లో జీవితంలో కమిట్మెంట్ ఉంది. మీరు ఎవరినైనా మీరు గమనించండి, కష్టపడ్డారు కనుక ఎదగలిగారు. దేవుడు వాళ్ళ కష్టాన్ని మెచ్చాడు. పనిలో నిపుణత కలిగిన వాడు రాజు ఎదుట నిలబడతాడు. ఇప్పుడు చెప్పండి, దావీదు ఎదిగాడు, దానియేలు ఎదిగాడు, మోసే ఎదిగాడు, నాయకులు ఎదిగారు, ప్రవక్తలు ఎదిగారు, శిష్యులు హార్డ్ వర్క్ చేశారు కనుక ఎదిగారు. యేసుప్రభు వారు దివారాత్రులు దేవుని పనిలో అసూలు బాసి క్రైస్తవ్యాన్ని స్థాపించాడు. ఇప్పుడు అడుగుతున్నాను, అందరూ ఎదిగారు, ఎదగలేని వాళ్ళు ఎవరు చెప్పండి?
సంఘానికి వస్తున్నామని చెప్పుకుంటున్నా చెప్పండి, మనం ఎదగం. ఎందుకు ఎదగమంటే మన దిక్కుమాలిన ఒక అలవాటు నేర్చుకున్నాం. ఏంటి చెప్పిన, ఏమీ చేయకుండా ఓ ప్రార్థన చేస్తాం, దేవా నేను నీ మీద అనుకుంటున్నాను, నా లైఫ్ అంతా చెప్పు, నువ్వే నడిపించు ప్రభు అంటే ఏం చేయకుండా దేవుడు ఎలా నడిపిస్తాడు చెప్పండి. ఏం చేయకుండా దేవుడు కూడా చెప్పాడు. ఆ 38 సంవత్సరాల నుంచి ఆ మంచం పడేసిన ఆయన్ని యేసుప్రభు ఏమన్నా చేయబట్టుకున్నాడా? లే, నీ పరుపు ఎత్తుకొని నడు, నీ అంతటి నువ్వే లే. వండర్స్ జరగాలంటే లే, ముందు లెగు. లెగిస్తే అద్భుతాలు చూస్తావు, లెగిస్తే కార్యాలు చూస్తావు, లెగిస్తే ఆశ్చర్యపడేలా జనాలకి ఈ అబ్బాయికి దేవుడు తోడున్నాడని చూడగలుగుతావు. కష్టపడి చదివాడండి, ఈరోజు ఉన్నతమైన స్థితిలో ఉన్నాడండి. కష్టపడి పనిచేశారండి, ఈరోజు గుప్పుడు మెతుకులు పొరుగులకు పెట్టగలుగుతున్నారండి. దేవుడి మీద ఆనుకున్నారండి, కష్టపడి దేవుని చేత దీవింపబడారండి. ఇది బద్ధకంలోంచి మనం బయటకు రావాల్సింది. నేను ముగించేస్తున్నాను. దేవునికి నచ్చని మరణకరమైన పాపాల్లో అసూయ, నెక్స్ట్ బద్ధకం.